పసడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరో అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలో భారీ మార్పు అయితే రావడం జరిగింది. మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్ కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇవ్వడం లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్ లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఎనభై ఆరు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఏడు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.